హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఇప్పుడు దేశవ్యాప్తంగా కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరుపై చర్చ జరుగుతోంది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీకి కేంద్ర ఎన్నికల సంఘం తొత్తుగా మారిందన్న ఆరోపణలు, విమర్శలు తీవ్ర స్థాయిలో వెల్లువెత్తుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర ఎన్నికల సంఘం మీద ఈ స్థాయిలో ఆరోపణలు రావడం, విమర్శలు రావడం నిజంగా సిగ్గుచేటు. భారతదేశ చరిత్రలో ఎన్నికల సంఘంపై ఇంత తీవ్రంగా, ఇంత ఏకపక్షంగా గతంలో ఎన్నడూ కూడా ఆరోపణలు కానీ విమర్శలు కానీ వెల్లువెత్తలేదు. అయితే ఇప్పుడే ఎందుకు వస్తున్నాయంటే కారణం త్వరలో జరగనున్న బీహార్ ఎన్నికలు. గత దశాబ్ద కాలంగా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన మూడు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం, భారతీయ జనతా పార్టీ సాధించిన విజయాల్లో కేంద్ర ఎన్నికల సంఘం పాత్ర ఎంత ఉంది అన్నది ఇప్పుడు ప్రజాస్వామ్యవాదులు, అలాగే విద్యావంతులు, మేధావులు, రాజకీయ విశ్లేషకులు ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని ఓడించి భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టింది. కేంద్రంలో ప్రధానమంత్రి పదవిని మోడీ సాధించారు. ప్రధానమంత్రి పదవిలో మోడీ ఇప్పుడు మూడవసారి ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు ఎన్నికల మీద కూడా ఇప్పటికీ ప్రజల్లో కానీ అలాగే విపక్షాల్లో కానీ తీవ్ర స్థాయిలో అనుమానాలు ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ తన స్థానాలను తగ్గించుకుని, అంటే తన స్థానాలను కోల్పోయి రెండు వందల నలభై సీట్లకే పరిమితమైనప్పటికీ కూడా దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంల మేనేజ్మెంట్ జరిగింది అన్నది ప్రధానంగా వినిపిస్తున్న మాట. కొన్ని నెలల క్రితం మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడం, ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికలపై కూడా తీవ్ర స్థాయిలో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందన్న ఆరోపణలు రావడం నిజంగా ప్రతి ఒక్కరిని ఆలోచింప చేస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఇక మహారాష్ట్ర ఎన్నికల్లో అయితే డెబ్బై ఎనిమిది లక్షల ఓట్లు, సుమారు డెబ్బై ఎనిమిది లక్షల ఓట్లు అక్కడ ఆ తారుమారయ్యానో లేకపోతే రకరకాలుగా, అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత పోలింగ్ కేంద్రాల్లో ఉన్న వారి ఓట్లు మహా అయితే one point five percent two point two percent వరకు ఉంటాయి. కానీ యాభై ఎనిమిది శాతం నుంచి అరవై ఐదు శాతానికి పైగా ఓటింగ్ శాతం, పోలింగ్ శాతం పెరగడంపై కూడా అనుమానాలు ఉన్నాయి. అంటే కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు పక్కాగా బీజేపీ పార్టీకి కానీ లేదా మోడీకి కానీ పూర్తిగా పూర్తిగా అనుకూలంగా మారిపోయి వారి చేతుల్లో కీలుబొమ్మగా మారిందన్న ఆరోపణలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఇక నవంబర్లో బీహార్ ఎన్నికలు జరగనున్నాయి. బీహార్ ఎన్నికలు జరుగుతున్న ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు ఎన్నో ఆరోపణలకు, విమర్శలకు తావిస్తోంది. Democratic Reforms Association for Democratic Reforms అని చెప్పి ఒక సంస్థ ఉంది. ఇవి కాకుండా supremcourt మాజీ న్యాయమూర్తులు, సీనియర్ న్యాయవాదులు, ఇంకా విద్యావంతులు, మేధావులు మేధావులు వీళ్ళంతా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థలో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళు supremcourtలో అనేక కేసులు వేశారు కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు. నవంబర్లో ఎన్నికలు జరుగుతుంటే ఇప్పుడు జూన్ జూలైలో కేంద్ర ఎన్నికల సంఘం అక్కడ ఓటర్ల సవరణ చేపట్టింది. ఇది ఎంతవరకు కరెక్ట్? నిజానికి ఓటర్ల సవరణ చేపట్టాలంటే ఒక సంవత్సరం ముందు, రెండు సంవత్సరాల ముందు చేపట్టాలి. కానీ ఇప్పుడు ఓటర్ల సవరణ పేరుతో అక్కడ బీజేపీకి అనుకూలంగా ఉన్న వారి ఓట్లు ఉంచి బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వారి ఓట్లు తొలగించే కుట్రను కేంద్ర ఎన్నికల సంఘం అమలు చేస్తుందన్న ఆరోపణలు ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. దీంట్లో భాగంగా బీజే కేంద్ర ఎన్నికల సంఘం ఓటు నమోదుకు అడిగిన పత్రాలు కూడా ఇప్పుడు ఈ సందేహాలకు బలం చేకూరుస్తున్నాయి. ఎవరైనా ఆధార్ కార్డు అడుగుతారు, రేషన్ కార్డు అడుగుతారు, లేదా ఓటర్ గుర్తింపు కార్డు, కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన గుర్తింపు కార్డు అడుగుతారు. కానీ ఇవేమీ లేకుండా బీహార్లో ఓటర్ల సవరణ పేరుతో చేస్తున్న తంతు నిజంగా ప్రజాస్వామ్యానికి గోరీ కట్టడమే. ఇక్కడ భారతదేశ పౌరులు కాదన్నట్లుగా బీహార్ ప్రజలను అక్కడ ఒక రకమైన భయాందోళనకు గురి చేస్తూ ఈసీ వ్యవహరిస్తున్న తీరుపై supremcourtలో కేసులు రిజిస్టర్ అయ్యే కేసులు వేశారు, పిటిషన్లు వేశారు. ఈ పిటిషన్లు విచారించిన supremcourt కేంద్ర ఎన్నికల సంఘం మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసిందని తెలుస్తోంది. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా మీడియాలో కూడా కథనాలు వస్తున్నాయి. కానీ కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన సవరణ అంటే ఓటర్ల సవరణను మాత్రం supremcourt of చేయలేకపోయింది. అంటే supremcourt కూడా ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. కోర్టులను విమర్శించడం అనేది ఇక్కడ జర్నలిస్టుగా లేదా ప్రజాస్వామ్యవాదులుగా మా పని కాదు. కానీ supremcourt వంటి న్యాయస్థానాలను కూడా న్యాయస్థానాలు కూడా న్యాయం చేయలేకపోతే ఇంక ప్రజాస్వామ్యానికి దిక్కెవరు అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితులు నేడు కనిపిస్తున్నాయి. బీహార్లో ఎన్నికలు ఏకపక్షంగాను ఈవీఎంలతోనూ నడిస్తే ఇక ప్రజాస్వామ్యం మరోసారి ఖూనీ చేయబడడం ఖాయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఇంకా ప్రజాస్వామ్యవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీహార్లో నవంబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో కూడా బీజేపీ గెలిచే అవకాశాలు కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు వల్ల ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయని వాదన వినిపిస్తోంది. ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రాజెక్టుల ప్రోగ్రామ్ అని చెప్పి ఒక వర్డ్ ఉంటుంది. అంటే ఈవీఎంలలో స్టాండర్డ్ ఆపరేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి ఒకటి మనుషులే తయారు చేసి పెడతారు. ఈవీఎంల వెరిఫికేషన్, వీవీప్యాట్ల వెరిఫికేషన్ ఇవేమి చేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం ముందుకు రాకపోవడం, అలాగే ఈవీఎంలలో నిక్షిప్తమైన డేటా ఏదైతే ఉందో దాన్ని పది రోజుల్లో డిస్ట్రాయ్ చేయడం అంటే నాశనం చేసేలాగా కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు నిజంగా ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు, ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు కూడా. అందుకే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లే ముద్దు అన్న నినాదం మారుమోగుతోంది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే పరిస్థితులు ఇలాగే కొనసాగితే దేశంలో ప్రజలు కేంద్ర ఎన్నికల సంఘం తీరుతో విసిగిపోయి ప్రజలు, ప్రతిపక్షాలు మొత్తం అన్ని ఎన్నికలను బహిష్కరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యబద్ధంగా, స్వేచ్ఛగా, పారదర్శకంగా జరగాలి. అలా నిర్వహించే విధానం లేకుండా కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తూ ఉంటే ఎంతకాలం ఉపేక్షిస్తారు, ఎంతకాలం సహిస్తారు? ప్రజలైనా, ప్రతిపక్ష పార్టీలైనా, నాయకులైనా, విద్యావంతులైనా, మేధావులైనా, ప్రజాస్వామ్యవాదులైనా ఎంతకాలం సహిస్తారు? ఇప్పుడు సహించే పరిస్థితులు కూడా కనిపించడం లేదు. మేము ఇలాగే ఉంటాం. ఇప్పటికే కేంద్రంలో వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేసి ప్రజాస్వామ్యం ముసుగులో నియంతృత్వ పాలన కొనసాగిస్తుందన్న వాదన మోడీ ప్రభుత్వంపై ఉంది, మోడీ సర్కార్పై ఉంది. అయినప్పటికీ ఇంకా ప్రజలు సహిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ సహనం ఉంటుందా లేదా? కేంద్రంలో మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ఏకపక్ష వైఖరి, ఇంకా కేంద్ర ఎన్నికల సంఘం, ఇంకా వ్యవస్థలు, supremcourt వంటి న్యాయస్థ న్యాయ వ్యవస్థలు కూడా న్యాయం చేయలేని పరిస్థితులు ఇంకా కొనసాగుతుంటే మాత్రం ప్రజల్లో ఖచ్చితంగా అసహనం పెరుగుతుంది. అది ఏ రూపంలో ప్రభుత్వాలపై తిరుగుబాటు చేస్తుందో చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఈరోజు టాపిక్. ఫ్రెండ్స్, ఈ టాపిక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నమస్తే.